హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ప్రాబ్లం ఏంటి?
నాకు చేతబడి చేసేయాలి బ్రో.
ఒక్క నిమిషం, I థింక్ మీరు వేరే రాంగ్ షోకి వచ్చినట్టున్నారు.
కావాలి. లే లేదు. నేను చూసా, మీ వీడియో చూసా.
యా
మీరు చేస్తారు కాబట్టి నాకు మీ మీ దగ్గరే వచ్చాను. అడిగితే కూడా చెప్పలే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Brother,
Hello hello hello.
నాకు లే అది చేతబడినే బ్రో.
అది హిప్నోసిస్, చేతబడి షో కాదు అది.
నేను చూసాను. నాకు ఒక అమ్మాయి కావాలా, మీరు చేతబడి చేసి ఆ అమ్మాయిని నాకు దక్కించాలి బ్రో.
వామ్మో! ఏ మైను గారు ఒక్క నిమిషం, నాకు డౌట్ ఉంది.
మేడం మీరు మధ్యలో ఎందుకొస్తారు మేడం? వాళ్ళు నన్ను ఆ అమ్మాయి దగ్గర తీసుకెళ్తున్నారు.
ఒక్క నిమిషం ఉండు, మాట్లాడనివా?
Madam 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 please madam మీరు
ఈ లాస్ట్ సిక్స్ మంత్స్లో ఏం చేసావు తన్ని మర్చిపోవడం కోసం?
ఆ అమ్మాయిని మర్చిపోలేకపోతున్నా. నాకు జీవితం ఏం లేదు. నీకు ఇక్కడ ఎవరు లేరు నాకు.
ఒక్కసారి ఆలోచించు సుధీర్, అంత అందమైన అమ్మాయి, అంత ప్రేమ చూసుకోవాలనుకున్న అమ్మాయిని చేతబడి చేయడం కరెక్టా? మౌనిక గారు ఏమైంది?
సో మైను గారు, నాకు ఈ ఇంట్రో చెప్పాలా వద్దా? ఈ ఇంట్రో చెప్పడం వల్ల ఈ టూ సెకండ్స్ ఏమైనా వేస్ట్ అయితాయా? ఆయన ఉంటాడా పోతాడా నాకేం అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆయన ఇక్కడికి వచ్చి నేను ఇట్లా చూసాను వీడియోస్ సమ్, ఇప్పుడు నేను ఆయన కలవాలి కలవాలి అని కింద గొడవ చేస్తే తీసుకొచ్చాము.
ఓకే, ఓ
అసలు ఏంటి ఆయనకున్న ప్రాబ్లం ఏంటో తెలియట్లేదు, అసలు ఏం చెప్పట్లేదు, ఏం మాట్లాడట్లేదు. నేను ఆయనతోనే చెప్పుకుంటాను అంటున్నాడు. సరే అని తీసుకొచ్చాము. సో అసలు టైం ఇవ్వట్లేడు. అసలు ఆయన ప్రాబ్లం ఏంది, ఎందుకు వచ్చాడో కొంచెం కనుక్కోండి.
ఇంట్రెస్టింగ్ సబ్జెక్టా? ఇంట్రెస్టింగ్ సబ్జెక్టా?
ఇంట్రెస్టింగ్ సబ్జెక్టే అసలు మామూలుగా అసలు మాట్లాడనివ్వట్లేడు, కూర్చోనివ్వట్లేదు, వాటర్ ఇస్తే వాటర్ కూడా తాగలేదు.
Hi bro, హాయ్, చెప్పండి ఏం ఏం ప్రాబ్లం ఏంటి?
ఒకసారి కనుక్కోండి అసలు.
నాకు చేతబడి చేసేయాలి బ్రో. ఒక అమ్మాయి నాకు కావాలి.
ఒక్క నిమిషం, I థింక్ మీరు వేరే రాంగ్ షోకి వచ్చినట్టున్నారు.
లే లేదు. నేను చూసా, మీ వీడియో చూసా.
యా
మీరు చేస్తారు కాబట్టి నాకు మీ మీ దగ్గరే వచ్చాను. అడిగితే కూడా చెప్పలే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Brother,
Hello hello hello.
నాకు లే అది చేతబడినే బ్రో.
అది హిప్నోసిస్, చేతబడి షో కాదు అది.
నేను చూసాను. నాకు ఒక అమ్మాయి కావాలా, మీరు చేతబడి చేసి ఆ అమ్మాయిని నాకు దక్కించాలి బ్రో.
వామ్మో! ఏ
నాకు
ఒక్క నిమిషం విను విను ఇటు విను. ఇది చేతబడిది లేకుంటే వశీకరణం చేసుకునేది షో కాదు ఇది. లైక్ నీకేమైనా డిప్రెషన్ ఉంటే, లేకుంటే నీకేమైనా బాధలు ఉంటే ఆ బాధల నుంచి బయటకు తీసుకురావడానికి ప్రయత్నించే ప్రోగ్రామే ఇది తప్ప వశీకరణం చేసేది లేకుంటే ఆ మంత్రాలు చేసేది చేతబడి చేసేది అయితే ఇది కాదు.
అదే మేడం నేను చూసా. మేడం మీకు తెలీదు. సార్ తెలుసు చే చేస్తారు నాకు తెలుసు.
ఓకే మౌనిక గారు, నేను చెక్ చేస్తాను, సెట్ చేస్తాను.
సార్ మీరు చేసేయండి సార్. సార్ మీరు చేసేయండి సార్. నాకు ఆ అమ్మాయి కావాలి నాకు.
ఎస్ ఎస్ బ్రో, చేద్దాం. ఎందుకు ఎందుకు నేర్చుకోవాలి ఇది నువ్వు?
సార్ నేను ఒక అమ్మాయిని గాఢంగా ప్రేమించా.
ఓకే.
ఆహ్, ఒక ఆరు, ఏడు ఇయర్స్ నుంచి ప్రేమించా.
ఓకే.
ఆ అమ్మాయి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది వేరే వాళ్ళతో.
ఓకే. ఇప్పుడు నీకు తను నీకు కావాలి.
నాకు ఆ అమ్మాయే కావాలా. ఆ అమ్మాయి వల్ల నేను ఉండలేకపోతున్నాను నేను.
ఇప్పుడు
ఎవరికైనా చెప్పుకోవాలంటే నేను చెప్పుకోలేకపోయా. మీ వీడియోస్ చూసిన తర్వాత ఒక హోపొచ్చింది. వీళ్ళ దగ్గర వెళ్తే వీళ్ళు అమ్మాయిని రిటర్న్ నా దగ్గరికి తెచ్చేస్తారేమో అని హోప్‌తో నేను వచ్చాను.
మీ పేరు?
అహా! నా పేరు సుధీర్.
సుధీర్. ఇప్పుడు సరే, నీ ప్రాబ్లం నాకు అర్థమైంది. దీనికోసం నువ్వు నేను చెప్పే సజెషన్స్ కాసేపు వినాలి నువ్వు. ఓకే, నేను చెప్పే సజెషన్స్ నువ్వు ఫాలో అవ్వాలి.
అంటే ఆ అమ్మాయి దొరుకుతుందంటే నేను వింటా సార్.
దొరుకుతుంది. ఓకేనా?
ఖచ్చితంగా దొరుకుతుందంటే నేను వింటాను.
Yeah, I will follow. Okay okay Sudheer, just relax కాసేపు. Okay, take a deep breath. ఒకసారి గాలి పీల్చుకో. Okay, slowly breathe out. చిన్నగా ఒకసారి బ్రీత్ ఇన్, బ్రీత్ అవుట్.
మైను గారు ఒక్క నిమిషం, నాకు డౌట్ ఉంది.
ఎస్ అండి.
సో
మేడం, మీరు మధ్యలో ఎందుకొస్తారు మేడం? వాళ్ళు నన్ను ఆ అమ్మాయి దగ్గర తీసుకెళ్తున్నారు.
ఒక్క నిమిషం ఉండు, మాట్లాడనివా?
Madam, madam, madam please madam, మీరు ఇప్పటికే అప్పుడే డిస్టర్బ్ చేశారు.
Oh my God.
మళ్ళీ డిస్టర్బ్ సార్ మీరు continue sir.
Sudheer Sudheer relax. నువ్వు just
Sir, sir, sir please sir, నాకు టైం లేదు సార్, ఓపిక లేదు. మీరు ఫాస్ట్ చేయండి సార్.
సుధీర్ ఒక్కసారి నన్ను చూడు, ఒకసారి ఇలా హ్యాండ్ see, look in my look in my sleep, close your eyes, close your eyes, relax yourself, relax yourself.
sir చేయండి sir.
నీకు ఇప్పుడు ఏ సౌండ్ డిస్టర్బెన్స్ ఏమి ఇచ్చినా వాటి మీద నువ్వు ఫోకస్ చేయవు. ఓకేనా? నేను చెప్పే మాటలు మాత్రమే ఫోకస్ చేస్తాను. Close your eyes, take a deep breath, relax self. నీకు సరౌండింగ్స్ ఏ సౌండ్ ఇచ్చినా వాటి గురించి పట్టించుకోవద్దు. ఓకేనా? నేను నిన్ను మళ్ళీ నేను సుధీర్ అని పిలిచేంత వరకు just close your eyes and relax yourself. Yes Monika, చెప్పండి.
సో మన కాన్సెప్ట్ హిప్నోసిస్, హిప్నోసిస్ అంతే.
యా, అవును.
లైక్ ఇక్కడికి వచ్చే వాళ్ళకి అంటే ఏదైనా డిప్రెషన్ ఉన్నా, బాధ ఉన్నా వాటి నుంచి తొలగించి ఒక మనిషిని ప్రశాంతంగా వాళ్ళకి ఒక మంచి మూమెంట్స్, మంచి మెమోరీస్ ఇచ్చి పం పంపించడం మన అద్భుతం షో.
యా, అవును.
బట్ ఈయన వచ్చి నేను నాకు వశీకరణం కావాలి, నేను ఆ అమ్మాయిని వశపరచుకోవాలి అని అంటే, సో అది మనం బ్యాడ్ సందేశాన్ని ఇచ్చినట్టు అయింది కదా. సో నిజంగా అలాంటివి ఉంటాయా? ఆయనని ఎట్లా మారుస్తారు అసలు?
మీరు టెన్షన్ పడకండి. ఫస్ట్ ఒకసారి ఫస్ట్ తనకున్న ప్రాబ్లమ్ ఏంటో కనుక్కుందాం మనం ఫస్ట్.
Yeah sure, okay
తర్వాత దాన్ని మనం ఖచ్చితంగా రెక్టిఫై చేసి సొల్యూషన్ మంచి మనం పాజిటివ్గానే వెళ్తాం మనిషి. Don't worry.
okay.
Sudheer, ఏదైనా ఒక నీకు ఇష్టమైన సిచ్యువేషన్ ఒకటి గుర్తు చేసుకో. ఏదైనా సరే నీకు బాగా ఇష్టమైన సిచ్యువేషన్, ఒక ప్లేస్ కానీ టైం కానీ ఎక్కడికైనా ఉన్నప్పుడు కానీ
ఆ! కొంచెం గుర్తుకొస్తుంది సార్.
ఏదైనా ఇష్టమైనది ఉందా నీకు?
హ్మ్. మర్చిపోయా సార్. ఆ!
థింక్ చేయలేకుంటే ఎక్కడైనా ఒక టైం పీరియడ్లోకి వెళ్ళిపో. ఈ వయసులో సెవెన్ ఇయర్స్ బ్యాక్ నీ లవ్ అని చెప్పావు కదా, ఈ సెవెన్ ఇయర్స్లో ఒక జస్ట్ ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపో.
ఆ! హ్మ్. ఆ! సార్.
ఎక్కడున్నావు?
సార్ నేను ఒక షాపింగ్ మాల్ దగ్గరున్నా.
Shopping mall.
ఆ!
ఇక్కడ హైదరాబాద్లోనా మీ ఊర్లోనా?
సార్ నేను మా ఊర్లో.
ఓకే.
వె నేను నా ఫ్రెండ్ ఉన్నాం.
ఎవరెవరు ఉన్నారు నీతో పాటు?
బైక్ మీద వెయిట్ చేస్తున్నా.
బైక్ మీద. ఎవరి కోసం?
నా లవర్ కోసం వెయిట్ చేస్తున్నా.
అక్కడ వస్తుందని చెప్పింది నీతో?
ఆ! ఆ! Maybe afternoon time two thirty అలా అయింది. ఇంకా రాలేదు, వెయిట్ చేస్తున్నా.
తను వస్తుందని నువ్వు ఆడ వెయిట్ చేస్తున్నావా, లేకుంటే తను నిన్ను అక్కడ రమ్మని చెప్పిందా?
అహా! లేదు. ఆ అమ్మాయి వస్తానన్న దానికి వెయిట్ చేస్తున్నా. ఇంకా రాలే.
చాలాసేపు వెయిట్ చేసావా?
ఆహా! మేబీ వన్ అవర్ పైన అయింది.
వచ్చిందా అమ్మాయి ఇప్పుడు?
లే లే ఫోను చేసింది.
ఓకే.
ఏం చెప్పింది?
మాట్లాడుతుంది. వస్తున్నా, దగ్గరే ఉన్నా అనింది. ఆహా! వచ్చింది. వచ్చింది. ఆటో దిగుతుంది.
ఓకే, ఏ డ్రెస్లో ఉంది?
గ్రీన్ కలర్ నా ఫేవరెట్ డ్రెస్ నేను కొనిపించింది. వస్తుంది, దగ్గరికి వస్తుంది. ఆ! వచ్చింది.
ఏం చెప్పింది నీతో?
హ్మ్. చాలా సేపు అయిందా? పద వెళ్దాం షాపింగ్‌కి.
ఓకే, టైం లైన్ కొద్దిగా ముందుకు వచ్చేవా? ఇప్పుడు ఒక జస్ట్ వన్ ఇయర్ బ్యాక్ వచ్చేవా? సెవెన్ ఇయర్స్ లవ్ అని చెప్పావు, అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోయిందన్నావు.
అవును.
ఇప్పుడు రీసెంట్గా జరిగిందా వదిలేయడం నిన్ను?
ఆ! సార్ వన్ ఇయర్ పైన అయింది. టూ ఇయర్ అయింది.
వన్ ఇయర్ పైన అయిందా?
టూ ఇయర్ అయింది.
సో లైక్ అంటే లాస్ట్ ఇయర్ కూడా అమ్మాయి దగ్గర లేదు. last Year నువ్వు ఎక్కడున్నావు ఈ టైం పీరియడ్లో?
Last year. సార్ నేను ఈ టైంలో నేను బార్‌లో కూర్చున్నా, మా ఫ్రెండ్స్‌తో మందు తాగుతున్నా.
ఓకే
ఆ! మా వాళ్ళు వద్దొద్దు అంటున్నారు. నాకు కావాలా? నాకు కావాలా? ఆ అమ్మాయి మర్చిపోవాలంటే మందు కావాలి నాకు. ఈ నాకీ.
Sudheer, relax Sudheer, relax relax yourself, take a deep breath.
హ్మ్.
So alcohol తీసుకోవడం వల్ల నీకు రిలాక్సేషన్ దొరుకుతుందా?
ఆ! నేను అది తాగే వల్ల ఆ అమ్మాయి కొంచెం ఒక త్రీ, ఫోర్ అవర్ వరకు ఆ అమ్మాయిని మర్చిపోయగలను.
ఇంకొద్ది ముందుకు రా సుధీర్.
హ్మ్.
ఈ లాస్ట్ సిక్స్ మంత్స్లో ఏం చేసావు తన్ని మర్చిపోవడం కోసం?
ఒకసారి మా ఫ్రెండ్స్‌ని అడిగా. గాంజా డ్రగ్స్ అంటారు కదా! అవి దొరుకుతాయంటే మా వాళ్ళు అవేంటి తెలీదు, మనం మందు తప్ప ఏం చేయనన్నారు. అది కూడా ఆపగలదా అనుకున్నా.
సో మొత్తం తప్పుడు అడుగులు వేయడం మొదలెట్టావు.
ఆ!
దేనికోసం సుధీర్ ఇదంతా?
నేను ఆ అమ్మాయిని మర్చిపోలేకపోతున్నా. మా ఇంట్లో మా అమ్మ, డ్యాడీ చాలామంది ఇబ్బంది పడుతున్నారు మా వల్ల. లాస్ట్‌కి చచ్చిపోవాలనుకున్నా. అందుకోసం <chuckles> గా బిల్డింగ్ ఎక్కా నేను ఫైవ్, ఫైవ్ ఫ్లోర్ పైన.
ప్రయత్నించావు ఎప్పుడైనా?
ఒకసారి టూ ఫ్లోర్ ఫ్లోర్ నుంచి ఎక్కా. చెయ్యి ఇరిగింది. మళ్ళీ బతికిపోయా. అందుకే ఈసారి టూ కాకుండా ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి.
ఎవరు ఆపనికి ప్రయత్నించలేదా నిన్ను?
ఆ! లాస్ట్ టైమ్ ప్రయ ఆహ్, ప్రయత్నించారు కానీ ఈసారి ఎవరు లేని టైంలో వెళ్ళాను నేను.
ఓకే సుధీర్, ఇమాజిన్ చేసుకో, ఇప్పుడు నా బిల్డింగ్ పైన ఉన్నట్టుగా ఊహించుకో.
హ్మ్. బై చ ఆ! ఆ!
ఓకేనా?
ఆ!
స్టెప్స్ ఎక్కుతూ వెళ్తున్నావు. స్టెప్స్ ఎక్కి దీని బాధలన్నీ గుర్తు చేసుకుంటున్నావు. నీకు చాలా బరువుగా ఉంది.
హ్మ్. హ్మ్.
పైకి వెళ్ళావు,
హ్మ్.
బిల్డింగ్ పైకి ఎక్కావు. పైనుంచి చూసినప్పుడు నీకు ఏం కనిపిస్తుంది?
నాకా? నాకు జీవితం ఏం లేదు. నీకిక్కడ ఎవరు లేరు నాకు. ఇదంతా వేస్ట్ స్వార్థపరులు.
సుధీర్, ఈ పాయింట్లో ఒక్కసారి ఒక నిమిషం ఆగు. Take a deep breath, relax self. ఈ మూమెంట్ ఒక్కడి నుంచి దూకట్లేదు సుధీర్, ఓకేనా?
హ్మ్.
ఇమాజిన్ చేసుకో, ఆ బిల్డింగ్ పై నుంచి నువ్వు కింద నుంచి మోసుకొచ్చిన ప్రతి బాధ, ప్రతి విషయం అన్నీ కూడా కిందికి పడేస్తున్నావు. నువ్వు అక్కడే ఉన్నావు, కానీ నీ సమస్యలన్నీ కింద పడిపోతున్నాయి. You feel it Sudheer? మొత్తం తేలికవుతుంది బాడీ అంతా.
రైట్. వెనక్కి నడుచుకుంటూ వస్తున్నావు సుధీర్, నువ్వు స్టెప్ బై స్టెప్ వెనక్కి నడుచుకుంటూ వస్తున్నావు. సుధీర్, ఒక్కసారి తను ఫస్ట్ టైం ఎక్కడ కలిసావు ఒకసారి ఊహించుకో.
కూరగాయల మార్కెట్‌లో చూసా.
నైస్.
అమ్మాయి నవ్వుతూ కూరగాయలు తీసుకుంటుంటే నేను దూరం నుంచి చూస్తున్నా.
తను చూస్తుందా నిన్ను కూడా?
అహా! నేను చూడట్లేదు. నేను చూస్తున్నా అమ్మాయి. ఎవరు ఈ అమ్మాయి ఇంత అందంగా ఉంది. నా కోసం పుట్టినట్టని లోపల నేను ఫీల్ అవుతున్నా.
ఎందుకు సుధీర్ ఇంత ఆనందపడుతున్నావు?
అంటే ఫస్ట్ ఆ అమ్మాయిని చూసేంగానే ఒక దేవతలాగా కనిపించింది. ఆ అమ్మాయి నవ్వు ఆహ్, అవన్నీ చూసి నేను
దేవతలా కనిపించిన అమ్మాయిని నువ్వు చేతబడి చేయడం కరెక్టేనా? సుధీర్ రిలాక్స్. ఓకే, అమ్మాయి నీకు పరిచయం అయింది, బాగా ఫ్రెండ్స్ అయ్యారు సిక్స్ ఇయర్స్ బ్యాక్ లేదా ఫైవ్ ఇయర్స్ బ్యాకా? ఇప్పుడు ఇద్దరు బాగా కలిసి ఆనందంగా ఉన్నారా?
ఆ! ఆనందంగా ఉన్నాం. తన ఫ్రెండ్ కూడా ఉంది. ముగ్గురు ఉన్నాం. ఆ అమ్మాయి నన్ను అన్నా, అన్నా అనిపిస్తుంది. అన్నా మీరిద్దరు త్వరగా పెళ్లి చేసుకోండన్నా. ఆ! మీ పెళ్ళికి రావాలా అంటుంది. అప్పుడే మే నాకు అనిపించింది. నెక్స్ట్ ఇయర్ నేను ఎంగేజ్‌మెంట్ చేసుకొని పెళ్లి చేసుకోవాలనుకున్నా.
సుధీర్, ఇప్పుడు ఇమాజిన్ చేసుకో ఒకసారి తనతో నీకు ఎంగేజ్మెంట్ అయినట్టుగా,
ఆ! ఆ!
ఇంకో రోజులో పెళ్ళి అని పెళ్లి కార్డు కూడా చదువుతున్నావు, నీ పేరు అమ్మాయి పేరు ఆ కార్డు పైన ఉంది,
హ్మ్. ఆ!
అందరినీ పిలవాలని ఆనందంగా ఉన్నావు నువ్వు.
అవును.
ఒక్కసారి ఆలోచించు సుధీర్, అంత అందమైన అమ్మాయి, అంత ప్రేమ చూసుకోవాలనుకున్న అమ్మాయిని చేతబడి చేయడం కరెక్టా? తప్పు కదా. ఆ అమ్మాయిని ఎప్పుడు వదిలేసి వెళ్ళిపోయింది?
అహా! రెండు ఇయర్స్ అయింది.
Two years. దేనివల్ల?
తెలీదు. ఒకసారి కలుద్దామనింది. కలిసాం. మాటలు మాటలయ్యాయి. తర్వాత ఆహ్, నెక్స్ట్ టైమ్ చూసినప్పుడు ఎవరితో వెళ్తుంది. నన్ను చూసి కూడా చూడకుండా వెళ్ళిపోయింది.
మేబీ తన ఇంట్లో వాళ్ళు ఏమైనా ఫోర్స్ చేశారేమో, నిన్నేమైనా చేస్తున్న భయం ఏమైనా అమ్మాయికి ఉందేమో.
ఏమో అదేం చెప్పలేదు కానీ ఒక మాట చెప్పింది. ఆహ్, నా కింద ముందు ఫస్ట్ మీ అమ్మ, డ్యాడీ, మీ చెల్లి, మీ అన్న అందరూ ఉన్నారు. ఆహ్, వాళ్ళ మీద నా ప్రేమ ఎంతది. ఇది గుర్తుపెట్టుకో నువ్వు అని చెప్పి వెళ్ళిపోయింది. నాకు కూడా అలాంటివి ఆ!
అమ్మాయి చెప్పింది కరెక్టా కాదా? అమ్మాయి చెప్పిన మాట నిజమా కాదా?
అప్పుడు అనిపించేది కానీ ఇప్పుడు అనిపిస్తుంది.
ఇప్పుడు అనిపిస్తుంది.
ఆ! అప్పుడు నేను ఆ!
ఒకసారి ఊహించుకో సుధీర్, మీ అమ్మ నాన్న నిన్ను పిలుస్తున్నారు,
ఆ!
నువ్వు వాళ్ళ వైపు వెళ్తున్నావు నడుచుకుంటూ.
ఆ!
అమ్మ నాన్న నీకు ఇష్టం అని చెప్పి నీకు ఇష్టమైన కూర చేయడం కోసం మొత్తం అన్నీ అరేంజ్ చేశాడు.
అవును. నాకు అవును.
అమ్మ నీ ఇష్టమైన వంట చేస్తుంది.
నాకు ఫిష్ అంటే ఇష్టం. ఫిష్ తెచ్చారు.
నైస్.
ఆ!
ఫిష్ కర్రీ వండారు.
ఆ!
టీవీ ప్లే చేసి ఇంట్లో టీవీ చూస్తున్నారు సుధీర్.
అవును. నా ఫేవరెట్ మూవీ ఏశారు.
మూవీ వేశారు.
ఆ!
ఏ హీరో ఉన్నారు అక్కడ?
అక్కడ నా ఫేవరెట్.
పవన్ కళ్యాణ్.
సుధీర్, ఒకసారి చూడు ఎంత లైఫ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
అవును.
అమ్మ నాన్న నువ్వు ఇంట్లో వాళ్ళతో పాటు ఉన్నావు అని చెప్పి నీకోసం వాళ్ళు నీకు ఇష్టమైన వ- వంట వండి, నీ ఇష్టమైన హీరో నీకోసం నటిస్తూ నీ లైఫ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది.
అవును. మా డాడీ అంటున్నారు, మా తమ్ముడు ఛానల్ మారుస్తుంటే వాడు ఫేవరెట్ రా మహాచక్ అంటున్నారు. మా అమ్మ ఏమో ఫిష్ కర్రీ తినని ప్లేట్లో వండుతుంది. మా Daddy ఏమో థమ్స్అప్ తెప్పించరా వాడికి, దాంతో పాటు థమ్స్అప్ ఉండాలంటున్నారు.
Nice. Relax Sudheer, relax relax, don't rush, take a deep breath.
ఆ! ఆ!
See, ఇంత బ్యూటిఫుల్ లైఫ్ నుంచి బయటకు వచ్చి నేను దూకేయాలి బిల్డింగ్ పై నుంచి అనే ఆలోచన కరెక్టా? నువ్వు ఎంతగానో ఇష్టపడ్డ అమ్మాయి తనకి ఏ ప్రాబ్లం వల్ల వెళ్ళిపోయిందో తెలియదు నీకు, నీతో చెప్పలేదని నువ్వే అంటున్నావు.
హ్మ్. హ్మ్.
అలాంటి అమ్మాయి నువ్వు చేతబడి చేయడం అనుకోవడం కరెక్టా?
కరెక్ట్ కాదు. తప్పు.
సుధీర్, ఇప్పుడు క్లోజ్ your eyes గట్టిగా, take a deep breath, imagine చేసుకో.
హ్మ్. హ్మ్.
తన నీ దగ్గర లేదు, కానీ తన మెమరీస్ నీ దగ్గర ఉన్నాయి. అవి తెలుసుకున్నప్పుడు నేను నీ ముఖంలో ఆనందాన్ని చూశాను.
హ్మ్.
ఆ ఆనందాన్ని ఎల్లప్పుడూ కంటిన్యూ చేస్తావని నాకు ప్రామిస్ చేయి. తను లేదు నీతో, కానీ తన మెమరీస్ నీతో ఎప్పుడూ ఉన్నాయి. తనకన్నా ఎక్కువగా ప్రేమించే అమ్మ నాన్న ప్రేమ నీతో ఉందని నువ్వు చెప్పావు, ఆ అమ్మాయి కూడా చెప్పింది నీతో.
హ్మ్.
అంతకన్నా గొప్ప ప్రేమ నీ దగ్గర ఉన్నప్పుడు చిన్న ప్రేమ నీకు అవసరం అనిపిస్తుందా?
అవును. నిజమే.
మనల్ని వద్దనుకున్న వాళ్ళు మనకు కావాలని నువ్వు వెంటబడడం కరెక్టా?
కాదు. తప్పు.
ఇమాజిన్ చేయి, ఒక పెద్ద బౌల్ లాగా మొత్తం నీ నెగిటివిటీ అంతా ఒక పెద్ద బౌల్ లోపల పెడుతున్నట్టుగా, ఒక పెద్ద బాల్, ఎంత పెద్ద కుదిరితే అంత పెద్ద సైజులో అని ఇమాజిన్ చేసుకో.
హ్మ్.
అది మొత్తం నీ బాడీ నుంచి బయటకు వచ్చి ఒక పెద్ద బాల్ నీ కళ్ళ ముందర తయారవుతుంది.
హ్మ్.
అది ఫుల్ ఆఫ్ నెగిటివిటీ. ఆ బాల్ ఏదైనా కలర్ కనిపిస్తుందా నీకు?
హ్మ్.
ఏ కలర్లో ఉంది?
రెడ్ కలర్‌లో ఉంది.
రెడ్ కలర్లో ఉంది. ఆ బాల్ నీ కళ్ళ ముందు చిన్నగా వ్యానిష్ అయిపోతుంది.
ఆ!
నెగిటివిటీని బయటకు తీసేయడం వల్ల చిన్న గాల్లో పైకి వెళ్ళిపోతుంది, తేలిపోతుంది,
దూరంగా వెళ్తుంది నీ నుంచి.
వెళ్ళిపోతుంది, రైట్,
హ్మ్. చిన్నదైంది. ఇంకొంచెం చిన్నది.
పూర్తిగా వ్యానిష్ అయిపోతుంది.
కనపడట్లే.
సుధీర్, ఇప్పటి నుంచి నీలో ఓన్లీ పాజిటివిటీ, పాజిటివ్ థాట్స్. ఆ అమ్మాయి లేకపోయినా కూడా నీ దగ్గర అతి గొప్ప ప్రేమ, నీ తల్లిదండ్రుల ప్రేమ నీతో ఉంది.
హ్మ్.
ఆ విషయం నువ్వే నువ్వే అంగీకరించావు ఇందాక.
హ్మ్.
సో ఇంత బ్యూటిఫుల్ లైఫ్ నువ్వు మళ్ళీ ఎప్పుడు ఎండ్ చేయడానికి ప్రయత్నించానని ప్రామిస్ చేయి. Relax yourself, take a deep breath, breathe out,
హ్మ్.
relax. ఇంకెప్పుడు ఇలాంటి నెగిటివ్ థాట్స్ నీ మైండ్లో రావన్నట్టుగా ఉంచుకో.
హ్మ్.
Take a deep breath and slowly open your eyes. Sudheer, sit properly. ఎలా అనిపిస్తుంది సుధీర్?
ఏ ఇంత బరువంతా పోయి ప్రశాంతంగా అయ్యా.
ఇంకా నీకు అమ్మాయి కావాలనిపిస్తుందా?
ఫీలింగ్ ఫ్రీ. అమ్మాయి లేదు నాకు. నా మమ్మీ, మా డ్యాడీ, మా ఫ్రెండ్స్ అందరూ గుర్తుకొస్తున్నారు.
నైస్
వాళ్ళతో ఉండాలనిపిస్తుంది. కొత్త ప్రపంచం నాకు కనపడుతుంది.
నైస్,
ఇది కాదు నా లైఫ్ ఇదేని ఒక ఫీల్ వస్తుంది నాకు. నేను ఫస్ట్ ఇంటికి వెళ్ళాలి సార్ ఇప్పుడు.
good good Sudheer.
మా మమ్మీ డ్యాడీని చూడాలి.
తప్పకుండా సుధీర్ వెళ్ళు. సరే, మౌనికతో ఏమైనా మాట్లాడతావు?
చెప్పండి సుధీర్, దీనికోసమేనా అక్కడ అంతా గేట్ దగ్గర ఫైట్ చేసి నేను వీళ్ళతో మాట్లాడాలి, నేను ఆయనతోనే మాట్లాడాలి, నన్ను వెళ్ళనిస్తారా లేదా అని గొడవ చేసింది దీనికోసమేనా?
కాదు మేడం. నేను వీడియోస్ చూసా చాలా. వీడియోస్ చూస్తూ ఉంటా. మా ఫ్రెండ్స్ చూపిస్తుంటారు. సజెషన్ కూడా ఇచ్చారు. అప్పుడు నాకు నమ్మకం రాలేదు. ఆహ్, నేనేమనుకున్నా వీళ్ళు చేసేది మా ఊర్లో పల్లెటూరులో చేతబడి అవి చేస్తారు కదా! వీళ్ళు చేసేది కూడా అలాంటిదే అని చెప్పాడు మా ఫ్రెండు. అక్కడ వచ్చి పల్లెటూరు కాబట్టి అలా చేస్తారు. ఇక్కడ ప్రొఫెషన్ ఇది. ఇలా చేస్తారంటే ఓహ్! ఇలాగైనా అమ్మాయి నాకు దక్కుతుంది అనుకున్నా. కానీ ఇక్కడికొచ్చిన తర్వాత అర్థమైంది. ఆ! దానివల్ల మాకేమి యూజ్ లేదు. మనకంటే ఇంకా వేరే ప్రపంచం ఉంది. ఆ అమ్మాయి వల్ల ఆ అమ్మాయి కూడా ఆ మాట చెప్పింది నాకు. మీ మమ్మీ, డ్యాడీ వాళ్ళందరూ ఉన్నారని.
సుధీర్, ఆ అమ్మాయికి కూడా వేరే ప్రపంచం ఉంది సుధీర్, దాన్ని కూడా ఆలోచించాలి మనం, దాన్ని కూడా గౌరవించాలి.
అవును సార్. నాకు అప్పుడు అర్థం కాలేదు సార్ ఆ అమ్మాయి చెప్పిన మాట. ఇప్పుడు మీరు చెప్పారు కదా! ఇప్పుడు అర్థమవుతుంది.
గుడ్.
ఇప్పుడు నాకనిపించింది. అది అప్పుడు నేను తప్పు చేశా. నేను మందు తాగి ఇంట్లో అందరికి ఇబ్బంది పెట్టా. చాలా ఇబ్బంది పెట్టా. ఇప్పుడు అర్థమవుతుంది నాకు.
ఇప్పుడు ఎలా చూసుకుంటావు మరి మీ అమ్మ వాళ్ళని?
మానేస్తావా ముందు?
చాలా బాగా చూసుకుంటా.
జాబ్ చేస్తున్నావా ఏదైనా?
లేదు. వెళ్తుంటే జాబ్‌కి ఒక రెండు రోజులు, మూడు రోజులు వెళ్ళేవాడిని, వచ్చేవాడిని.
ఎందుకు ఇంట్రెస్ట్ ఇది సేమ్ ఇదేనా, ఇదే ఆలోచన?
లేదు. ఈ ఒట్టు అక్కడ ఎవరినైనా అమ్మాయిని చూసాననుకో, ఆ అమ్మాయి గుర్తుకొచ్చేది.
ఓకే, సో ఓకే ఓకే మళ్ళీ గుర్తు తెచ్చుకోకు.
ఆ! నా
ఇప్పుడు ఎలా ఉంది ఫీలింగ్, ఎలా ఉంది?
గుర్తేం రావట్లేదు. ఇప్పుడేమనిపిస్తుందంటే, అవును కదా! ఇవన్నీ ఇంత వేస్ట్ చేశాను కదా! మా మమ్మీ, డ్యాడీ కోసం. ఇప్పుడు ఏమో తెలీదు. నేనిప్పుడు లోపల వెళ్ళాను కదా! ఎక్కడికో వెళ్ళిపోయాను నేను. పాత ఆహ్, స్టోరీలన్నీ గుర్తుకొచ్చాయి. మా చిన్నప్పుడు ఆహ్, మధ్యలో మధ్యలో మా మమ్మీ, డ్యాడీ వస్తున్నారు. నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు మా డ్యాడీ స్కూల్‌కి తీసుకెళ్ళేది. హ్మ్. మా మమ్మీ ము గోరుముద్దలు అవన్నీ నేననుకున్నా. ఆహ్, ఇంత
నువ్వు మర్చిపోయావు ఆ అమ్మాయి ఆలోచనలన్నీ నీ దగ్గర పెట్టుకొని వీళ్ళ ప్రేమను మర్చిపోయావు.
హ్మ్. హ్మ్. పెట్టుకొని ఆ! ఇప్పుడనిపిస్తుంది. ఈ అమ్మాయి మెల్లమెల్లగా దూరంగా వెళ్తుంది. వీళ్ళందరూ వస్తున్నారు కదా! ఫ్రెండ్స్ అందరూ. అప్పుడు నేను చేసిన తప్పులన్నీ ఆహ్, నేను ఆ అమ్మాయి ఒక్క కోసం ఇంతమందిని ఇబ్బంది పెట్టానా? ఇంతమంది ప్రేమ ఉండగా ఆ అమ్మాయి ప్రేమ పెద్దది కాదు కదా! అనిపిస్తుంది ఇప్పుడు. ఇప్ ఇప్పుడు ప్రెజెంట్ ఆ అమ్మాయి వచ్చి నించున్నా కూడా నేనేమంటా తెలుసా? బాగున్నావా? నువ్వు బాగుండు. నేను బాగున్నా. నీకన్నా చాలా బాగున్నా.
Great Sudheer, super.
Okay, good,
మా వాళ్ళున్నారు నాకు. నువ్వు బాగుండు. మీ ఫ్యామిలీతో నేను బాగుంటా. ఎప్పుడైనా కలిసినప్పుడు మాట్లాడదాం అని అలా ఫీల్ వస్తుంది నాకిప్పుడు.
super super super. And ఇప్పుడు ఏం చేస్తావు? జాబ్ లో జాయిన్ అవుతావా?
ఆ! ఇప్పుడు ప్రస్తుతంగా జాబ్‌లో జాయిన్ అయ్యాను. మా మమ్మీ, డ్యాడీ వాళ్ళతో ఉంటా.
వాళ్ళ వాళ్ళతో ఉంటావు,
ఉంటా ఒక మంత్.
ఫస్ట్ వెళ్ళి వాళ్ళు కలవాలి.
వాళ్ళతో
వాళ్ళతో ఉంటా. వాళ్ళు నాకెంత ప్రేమ చూపించారు, నేను వాళ్ళకి ఒక మంత్ ప్రేమ చూపిస్తా. నాకు మా అమ్ అమ్మ, నాన్న ఇబ్బంది పెట్టినప్పుడు కన్నీరు రాలేదు. ఆ అమ్మాయి వెళ్ళిపోయినప్పుడు కూడా రాలేదు. ఇప్పుడు వస్తుంది. ఏంది ఇంత మా బాధ పెట్టాను, ఇంత తప్పు చేశానా నేను అని అప్పుడెప్పుడు ఏడవలేదు మా వాళ్ళు.
బాధ పెట్టావనా?
ఏడవకుండా లోపల లోపల ఎందుకు ఇలా కష్టపడుతున్నాను. ఇప్పుడు కన్నీరు వస్తుందంటే అది నాకు గుర్తుకొస్తుంది నేను చేసిన తప్పులు.
పోనీలే, ఇప్పటికైనా వాళ్ళు సంతోషపడతారు. ఓకే ఓకే, నువ్వు రిలాక్స్ అవ్వు, రిలాక్స్ అవ్వు, ఓకేనా?
Relax Sudheer, nothing, all positive, నేను అంత all is well.
హ్మ్.
మీ అమ్మ వాళ్ళు ఇప్పుడు నిన్ను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇంత చేంజ్ అయ్యావని. మళ్ళీ ఇప్పుడు మంది మందు లాంటివి గొడవ పెట్టుకోవడాలు అలాంటివి ఏమైనా చేస్తావా?
వాళ్ళ కోసం బతకాలి. నాకిప్పుడు ఏం లేదు. నాకు మా మమ్మీ, డ్యాడీ, మా ఫ్రెండ్స్ అంతే. చెప్తా ఇంకా నలుగురికి ఎవరికైనా వదిలేయండిరా ఇది తప్పు. ఇలాంటివి చేయకండి అని. చెప్తా గానీ నేను చేయను.
Good bro, good.
Okay, Mainu గారితో సార్తో ఏం మాట్లాడతావు? మాట్లాడు.
సార్ చాలా thank you sir. నిజంగా నేను ఏదో అనుకున్నా నేను.
Yes అండి,
ఏదో అనుకుని వచ్చా. ఆ! మీ దగ్గరికి ఏదో అడుగుదామని వచ్చా. కానీ ఇంత సింపుల్‌గా నా సె ప్రాబ్లమ్‌ని సాల్వ్ చేస్తారని అనుకోలేదు సార్. నిజం sir. Thank you so much sir.
ఈ పాజిటివ్ థాట్ ఎప్పుడు ఎలానే కంటిన్యూ చేయండి, ఓకేనా? ఎప్పుడు నీకు ఆ నెగిటివ్ థాట్ వచ్చినా ఫస్ట్ మీ అమ్మ నాన్న గుర్తు చేసుకో, ఓకేనా?
చేస్తా సార్ ఇప్పటి నుంచి. ఆ!
వాళ్ళ ప్రేమ చాలా పెద్దది.
ఓకేనా? ఇంకేమైనా మాట్లాడాలా?
ఇంకా మన సార్ నేను ఒకటే అడుగుతా సార్. మాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ! ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్‌తో అలాంటి వాళ్ళకి మీలాంటి వాళ్ళు సపోర్ట్ చాలా అవసరం సార్. చేయండి సార్. హెల్ప్ చేయండి. చాలా
ఈ షో ద్వారా అదే మెసేజ్ డెలివర్ చేస్తున్నాం. యాక్చువల్లీ మీరు మీ మైండ్ని మీరే కంట్రోల్ చేసుకోవాలి.
ఏం నేను అనుకున్నా ఇవి ఏం వేస్టు ఈ ఛానెల్లు ఇయన్నీ చాలా చూస్తా ఇవన్నీ నమ్మలే నేను. నమ్మలేదు. కానీ ఒకసారి నేను అనుకున్నా. ఏదో ఒకటి వెళ్ళి అడుగుదామని వీళ్ళు కింద అడిగారు చాలామంది. ఆపారు కూడా నన్ను. ఆ! నేను వీళ్ళతో గొడవ కూడా పెట్టా. చాలా ఇబ్బంది పెట్టా మీకు సారీ. కానీ ఇలాంటి ఏ ఇలా లోపలొచ్చి ఇలా ఒకసారి ఎక్స్‌పీరియన్స్ అయిన తర్వాత తెలుస్తుంది. నాకు తెలీదు కానీ ఇప్పుడు అనిపించింది.
మైను గారు, ఇప్పుడు సుధీర్ కూల్గా కామ్గా ఉన్నాడు, ఎందుకంటే మీరు ఉన్నారు పక్కన కాబట్టి, ఇప్పుడే రిలాక్స్ అయ్యాడు కాబట్టి ఓకే. అండ్ ఒక రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ సేమ్ ఆలోచన తనకు వచ్చి సేమ్ బిహేవియర్ అలా చేశాడు అనుకో, ఏ అసలు ఏంటి ఆయన పరిస్థితి ఏంటి, ఏం చేయాలి, ఏం చేస్తే దాన్ని మర్చిపోగలుగుతాడు మళ్ళీ?
సేమ్ చేయరు. బట్ సుధీర్ లైక్ ఎప్పుడైనా సరే నీకు మళ్ళీ ఆ నెగిటివ్ థాట్ ఎప్పుడు వచ్చినా కూడా మనం ఇందాక సేఫ్ హిప్నోసిస్ పార్ట్, నువ్వు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా గాలి పీల్చుకుంటూ వదులుతూ స్లోగా గట్టిగా బలంగా గాలి పీల్చుకొని రిలాక్స్ స్లోగా వదలాలి. వదిలిన తర్వాత ఇందాక చేసినట్టుగానే ఇమాజిన్ చేయి, మొత్తం నెగిటివిటీ బాడీలోంచి మొత్తం బయటికి ఒక ప్లేస్కి వచ్చింది, ఒక బాల్లా మళ్ళీ ఇమాజిన్ చేసుకో. అది ఎలా దూరం వెళ్ళిందో సేమ్ అలానే దాన్ని దూరం పంపిస్తేస్తావు. నీ మైండ్లో నువ్వు ఎంత అనుకుంటావో, ఎంతసేపు నువ్వు ఇది జరుగుతుంది ఇలా అవుతుందని ప్రాసెస్ అనుకుంటావో అప్పుడే అలా అవుతుంది అనమాట. సో నెగిటివిటీ కూడా జస్ట్ జస్ట్ ఒక బాల్ వచ్చింది వెళ్ళిపోయినట్టుగా కాదు, ఆ థాట్ నీకు ఏదైనా తప్పుగా చేయాలనిపించినా ఏదైనా సరే ఆ థాట్ ఏదైతే వస్తుందో దాన్ని ఇమాజిన్ చేసుకో, దాన్ని నువ్వు పుష్ చేసేయి బయటికి, అది నీ కళ్ళ ముందర వ్యానిష్ అయినట్టు నిన్ను సెల్ఫ్ హిప్నోసిస్ చేయడం మొదలెట్టు. లేదా సివియర్గా ఉంది సీరియస్గా ఉంది అన్నప్పుడు you can consult me any time.
Okay, నాకు ఇంకో డౌట్ అండి. మీరు ఎవరు వచ్చినా కూడా ఇక్కడికి మన దగ్గరికి ఒక సబ్జెక్ట్ ఎవరు వచ్చినా కూడా లైక్ బెలూన్ ఇట్లా చేతులు జాపి ఇట్లా పట్టుకోమనడము అండ్ ఫింగర్స్ దగ్గరకు వస్తాయి సమ్ అలా చెప్తారు కదా.
So basic first starting suggestions అడుగుతున్నారు.
yes, ఎవరికైనా మనం స్టార్టింగ్ నుంచి అదే చేసాం కదా, మరి సుధీర్కి ఎందుకు అది అది చెప్పలేదు?
అవును. సో బేసికల్ ఏంటంటే లైక్ సజెషన్స్ డైరెక్ట్గా కానీ ఎవరు వినరు అనమాట. సో స్లో బై స్లోగా ఒక్కొక్క స్టెప్ చెప్పడం, వాళ్ళు ఫాలో అవుతున్నారు లేదా చూడడం, ఒకవేళ కరెక్ట్గా ఫాలో అవుతున్నారంటే దాని తర్వాత కంటిన్యూషన్ ఉంటుంది బేసికల్లీ.
హ్మ్.
ఎందుకంటే డైరెక్ట్ వెళ్ళి మీరు ఎవరికైనా సజెషన్ ఇచ్చేసి ఏదైనా చేసేయమంటే చేయరు.
హ్మ్.
ఒక సిస్టమ్ ఉంటుంది, ఒక మెథడ్ ఉంటుంది, దానిలో వెళ్తాం అనమాట. సుధీర్ కేసులో ఏంటంటే సుధీర్ రావడమే ఇంట్రెస్ట్గా వచ్చాడు. నేను వినాలి, ఆయన ఏదో చెప్తాను, నాకు అది పలానా కావాలి, అది కావాలంటే నేను వినాలి, సో నేను వింటాను అని స్టేజ్లో కూర్చొని ప్రశాంతంగా విన్నాడు అనమాట.
అవును.
సో దానివల్ల జస్ట్ మనం జస్ట్ ఊపిరి పీల్చుకోండి. యాక్చువల్లీ మీరు అబ్జర్వ్ చేశారంటే మీరు జస్ట్ గాలి పీల్చుకోండి అన్నప్పుడు ఆయన కళ్ళు మూసుకుని గాలి పీల్చడం మొదలెట్టాడు.
హ్మ్.
ఎందుకు ఆల్రెడీ వీడియోస్ చూడడం వల్ల అయి ఉండొచ్చు, లేకుంటే తన క్లారిటీ ఒకటి వచ్చేసింది. ఓకే, నేను ఫస్ట్ కళ్ళు మూసుకోవాలి, తర్వాత గాలి పీల్చుకోవాలా, ఆ తర్వాత నేను చెప్పింది నేను చెయ్యాలా.
హ్మ్.
సో ఆ ప్రాసెస్లో మనం చేస్తూ వచ్చాడు.
మెంటల్‌గా ఫిక్స్ అయ్యాడు.
యా, సో సజెషన్ వినడానికి రెడీ అయ్యాడు.
హ్మ్.
సో వేరే ఏ సబ్జెక్ట్ వచ్చినా కూడా ఫస్ట్ నుంచి మనం మళ్ళీ మొదటి మొదలెట్టాలి, వాళ్ళు వింటున్నారు లేదా చెక్ చేసుకుంటూ వన్ బై వన్ సజెషన్ ఇచ్చుకుంటూ వస్తాం అనమాట.
ఓకే. అంటే ఈ పర్సన్ ఇంకా మళ్ళీ ఒకవేళ నెక్స్ట్ ఆహ్, మళ్ళీ అదే స్టేజ్‌లో మీ దగ్గరకొచ్చారనుకో, సో, నెక్స్ట్ ఏంటి తన ప పరిస్థితి?
సేమ్ అండి, కూర్చోబెట్టడం, వాళ్ళతో మాట్లాడడం.
సేమా?
చాలా సింపుల్ పాయింట్ అంటే మనం మాట్లాడాలి. జనాలు చాలామంది చెప్పుకోరు, బాధని లోపల లోపల టైట్గా పెట్టుకోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. షేర్ చేసుకోవాలి, ఎవరితోనైనా సరే మాట్లాడాలి.
ఓకే. సో, మీ దగ్గరకొస్తే ఈజీగా సో
యా, మేము సజెషన్ ఇస్తాం, ఇలా ఏం చేస్తే అని మర్చిపోనికి పాసిబిలిటీస్ ఉంటాయి, లేదంటే నా దగ్గర కూడా అవ్వలేదు అనుకోండి సైకాలజిస్ట్ని ఎవరినైనా కన్సల్ట్ చేపిస్తాం అనమాట.
హ్మ్.
అట్లా.
మీ దగ్గర అంటే ఇప్పుడు మన టీ మన షోలో కాకుండా బయట మీ దగ్గర మీరట్లా ఆహ్, వాళ్ళని పిలిపించొచ్చా?
ఎస్ అండ్ మోస్ట్లీ నేను హిప్నోథెరపీస్ పర్సనల్గా చేయను. యాక్చువల్లీ నేను హిప్నోటైజ్ చేసి జస్ట్ పాజిటివ్ థాట్ ఇచ్చి వదిలేస్తుంటాను.
ఓకే.
థెరపీ సెషన్స్ కోసం నాకు నాకు తెలిసిన వేరే హిప్నోథెరపిస్టులు ఉన్నారు. సో వాళ్ళతో నేను కాంటాక్ట్ చేసి వాళ్ళ దగ్గర పంపిస్తాను అనమాట.
సో, నిజంగా అంటే చ కొంతమంది ఇప్పటి వరకైతే మనం ఎంతమందిని చూసామో అంతమంది ద ట్రాన్స్‌లో నుంచి బయటకొచ్చి హ్యాపీగా ఫీల్ అయ్యి నిజంగా ఒక వాళ్ళ జీవితాల్లో ఒక మంచి నింపినట్టు అనిపిస్తుంది మన ప్రోగ్రామ్.
యా, బ్లెస్డ్ అండి.
యాహ్! నాకైతే చాలా హ్యాపీగా ఉంది. Thank you so much అండి. నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్ట్ సబ్జెక్ట్‌తో మీ ముందుకొస్తాను. Thank you.
Thank you, thank you so much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.